నెల్లూరు జిల్లా రాపూరులోని సివికే జూనియర్ కళాశాలలో వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు గాంధీ జయంతి వేడుకలను నిర్వహించారు. కళాశాల ఆవరణంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
భారతీయ జనతా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు గాంధీ జయంతి సందర్భంగా శ్రీ సివికే జూనియర్ కాలేజ్ ఆవరణలో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి పూలమాల వేసి పరిసర ప్రాంతాల్లో పిచ్చి మొక్కలను, వ్యర్థాలను తొలగించారు. అనంతరం రాపూరు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడంతో మొక్కలు నాటినట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.